లలితామాత భక్తులందరికీ నమస్కారములు. ఈరోజు లలితా సహస్రనామాల్లో ముప్పై ఆరవ శ్లోకమైన మూల మంత్రాత్మిక మూలకూటత్రయ కలేబర కులామృతైక రసిక కుల సంకేత పాలిని అనే శ్లోకం యొక్క భావాన్ని మనం చెప్పుకుందాం. అందరూ ప్రతిరోజు లలితా సహస్రనామాలను మీ ఇంట్లో చదవండి లేదా వినండి, దాని అర్థాలను తెలుసుకోండి, వాటిని అనుకరించండి, అమ్మ లీలలను చూడండి. నేను ప్రతిరోజు లలితా సహస్రనామాలు ఇంట్లో చదువుతాను కదా, విపరీతమైన ఎనర్జీ వచ్చి ఆ దీపంలో రకరకాల పువ్వులు లాగా, అలాగే హార్ట్ సిం సింబల్లో ఇలా రకరకాల సింబల్స్ వస్తున్నాయి. మీకు కూడా ఈ విధంగా వస్తే కామెంట్ రూపంలో షేర్ చేసుకోండి. అయితే ఇప్పుడు ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మూల మంత్రాత్మిక మూల కూటత్రయ కలేబర కులామృతైక రసిక కుల సంకేత పాలిని. మూల మంత్రాత్మిక అంటే మూల మంత్రాన్ని ఆత్మగా కలిగినది అమ్మ. మూల మంత్రము అంటే పంచదశి మంత్రం. పంచదశి మంత్రాన్ని మూల మంత్రం అని ఎందుకు మనం అన్నామంటే, పంచదశి మంత్రంలో ధర్మార్థ కామ మోక్షాలను గురించి, ఆ చతుర్విధ పురుషార్థాలను మానవుడు ఏ విధంగా సాధించాలి, న్యాయబద్ధమైన ధర్మం, న్యాయబద్ధమైన అర్థం అంటే డబ్బులు సంపాదించడం, న్యాయబద్ధంగా కామం అంటే కోరికలను తీర్చుకోవడం, అలాగే న్యాయబద్ధంగా ఇవన్నీ చేయటం ద్వారా చిట్ట చివరికి మోక్షాన్ని సంపాదించడం ఎలా చేయాలో అనేది ఈ పంచదశి విద్యలో చెప్పింది. అటువంటి పంచదశి విద్యలో అమ్మ దానిని ఆత్మగా కలిగి ఉందట. తర్వాత మూలకూటత్రయ కలేబర. మూల మంత్రంలో మూల కూటాలంటే మూడు కూటాలు ఉన్నాయి కదా, వాగ్భవ కూటం, కామరాజు కూటం, అలాగే శక్తి కూటం. ఈ మూడు కూటాలను అమ్మ శరీరంగా, కలేబర అంటే శరీరంగా ధరించిందట, శరీరంగా కలిగి ఉన్నది. తర్వాత నామం కులామృతైక రసిక.
కులము నుంచి వచ్చే అమృతాన్ని పానం చేయటంలో ఇష్టాన్ని కలిగి ఉండేది అమ్మ అని అర్థం. అంటే కులము అంటే ఏంటంటే మనం అనుకునే కులం కాదు. కులము అంటే మూలాధార చక్రం నుంచి ఆజ్ఞాచక్రం వరకు ఉండే ఈ చక్రాల్ని కులము అంటారు. ఈ చక్రాల శుద్ధి ద్వారా వచ్చే అమృతాన్ని పానం చేయటానికి అమ్మ ఇష్టాన్ని చూపిస్తుందట. ఇక కుల సంకేత పాలిని అనగా ఈ కుల శాస్త్రమునందు అంటే ఇప్పుడు ఈ చక్రాలను ఏ విధంగా మనము శుద్ధి చేసుకోవాలి, ఈ కుండలిని మాతను ఏ విధంగా మేల్కొలపాలి అనే ఈ తంత్ర విద్యలో ఉండే రహస్యాలను పాలించేది అమ్మ అని భావం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.